ఆరు నాలుగు ఇరవై ఐదు శుభ ఆదివారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలి అని కోరుకుంటూ, అదేవిధంగా బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరు బెట్టింగ్లు ప్లే చేయొద్దని ప్రతి ఒక్కరికి తెలియజేయదని తెలియచేయండి దయచేసి. దానివల్ల మనకు లాభాలేం లేవు, లాభాలు వస్తాయని నమ్మిస్తారు, నమ్మద్దండి దయచేసి. ఇట్లు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రీటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD. Start now. కాయగూరల ధరలు. టమాటాలు ఎట్లా రామంజీ?
రెండు కేజీలు ముప్పై, దడం నలభై.
కేజీ పదహైదు, రెండు కేజీలు ముప్పై, మూడు కేజీలు నలభై రూపాయలు. మిరపకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. బీనీస్ కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు. మునక్కాయలు కేజీ పది, అర్ధ కేజీ ఐదు రూపాయలు. ఎర్రగడ్డలు నూటికి నాలుగు కేలు, రెండు కేలు యాభై. ఉర్లగడ్డలు నూటికి నాలుగు కేలు, రెండు కేలు యాభై రూపాయలు. బెండకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. చోలకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. వంకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది. చిక్కుడుకాయలు కే కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. నరే చోలకాయలు కొన్ని ఉన్నాయి లోపల. చోలకాయలు దాపమా. ఆరు నాలుగు ఇరవై ఐదు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal nine eight four nine five four one double four seven. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish you all the best. God bless you for all.